Telangana తొలి ముఖ్యమంత్రి brs అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. కీసరా సర్కిల్ పరిధిలోని జవహర్ నగర్లో గులాబీ శ్రేణులు పండుగ వాతావరణంలో సంబరాలు నిర్వహించాయి. మేడ్చల్ జిల్లా Keesara circle Jawahar Nagar corporation Jawahar Nagar B R S party president ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు మాజీ మేయర్ మేకల కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Jawaharnagar ప్రధాన చౌరస్తాలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. telangana సాధకుడు కేసీఆర్ ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కార్యకర్తలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున telangana ఉద్యమకారులు, brs పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధిని ఈ సందర్భంగా నేతలు గుర్తు చేసుకున్నారు. telangana అస్తిత్వాన్ని చాటి చెప్పిన నాయకుడికి నివాళిగా పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు పార్టీ శ్రేణులు వెల్లడించాయి.
Jawaharnagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో brs పార్టీ ఆధ్వర్యంలో మేము కేసీఆర్ సార్ గారి పుట్టినరోజులు డెబ్బై రెండవ సంవత్సర పుట్టినరోజులు వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మా Jawaharnagar brs పార్టీ అధ్యక్షులు కొండల ముదిరాజ్ గారు, అలాగే కార్పొరేటర్స్, అలాగే లీడర్స్, మా brs ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ చూసుకున్నట్లయితే ఓన్లీ జవహర్ నగర్నే కాదు, మొత్తం ఏవ telangana మొత్తం, telangana నే కాదు ప్రపంచం మొత్తం కూడా ఇవాళ చూసుకున్నట్లయితే కేసీఆర్ సార్ పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఇవాళ కేసీఆర్ సారే ఉన్నాడు. ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే ప్రతి ఒక్కరి ఇంట్లో, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్నాయి కాబట్టి ఇవాళ ఎక్కడ చూసినా ఆయనకి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇదే విధంగా కేసీఆర్ సార్కి కూడా ఇవాళ గిఫ్ట్ ఇవ్వడం కూడా జరిగింది. telangana లో అత్యధికంగా మున్సిపాలిటీస్లో ప్రతి ఒక్క వార్డ్ మెంబర్, కౌన్సిలర్లు కూడా చాలా వరకు మా వాళ్ళు రావడం, గవర్నమెంట్ లేకపోయినా ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంతగానం దాదాపు థర్టీ ఫోర్ పర్సెంట్ ఇవాళ వచ్చింది అంటే అది కేసీఆర్ సార్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు. అలాగే కాంగ్రెస్ ఫెయిల్యూర్ అని కూడా తెలియజేయొచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది ఉంది కూడా రాలేకపోయారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రావాలి కానీ రాలేకపోయారు. కేవలం నలభై శాతం రావడం చాలా అసలు వాళ్ళకి మంచి గుణపాఠం చెప్పారు పబ్లిక్ అంతా. ఇవాళ కేసీఆర్ సార్ పుట్టినరోజు తరపున మేమందరం కూడా తెలియజేస్తున్నాం, జవహర్ నగర్లో ప్రతి ఒక్కరు కూడా brs పార్టీకి అలాగే కేసీఆర్ సార్ వాళ్ళు ఏం చెప్పినా కూడా మేము చేయడానికి రెడీ ఉన్నామని తెలియజేస్తున్నాం. జై telangana, జై కేసీఆర్.
పెద్ద పండుగ వాతావరణం, ఎక్కడ చూసినా telangana లో పెద్ద వాతావరణం. ఈ పండుగ వాతావరణంలో ముప్పై మూడు జిల్లాల్లో ఏ జిల్లాలు వెళ్ళినా, ఏ మండలాల్లో వెళ్ళినా, ఏ గ్రామాల్లో వెళ్ళినా, చిన్న చిన్న తాండాల్లో వెళ్ళినా కానీ కేకులు కట్ చేసుకొని kcr birthday చేస్తుంటే మాకెంత సంతోషం ఉందంటే అంత సంతోషం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా Jawaharnagar కార్పొరేషన్లో తొంభై నాలుగు కాలనీలో ఏ కాలనీ చూసినా, ఏ అన్న చూసినా, ఏ అక్క చూసినా, ఏ తల్లి చూసినా, ఏ మామ చూసినా, ఏ కాక చూసినా kcr birthday అంటే ఈడ చూడు అసలు పట్టలేకపోతున్నారు. ఒక్కరికి ఒకరు, ఒక్కరికి ఒకరు, ఒక ఒక గుంపు ఆడుంటే ఒకరు, అక్కడ ఉంటే ఒకరు, ఇక్కడ ఉంటే ఇంతమందిని చూస్తుంటే మా కడుపు నిండుతుంది కేసీఆర్ బర్త్డే ప్రకారంగా. కాబట్టి మళ్ళొక్కసారి మా ప్రభుత్వం కేసీఆర్ రావాలని ప్రతి ఒక్కరు కోరుతున్నందుకు telangana ముప్పై మూడు జిల్లాల నాయకులకు, కార్యకర్తలకు, ఉద్యమ ఉద్యమకారులకు ప్రతి ఒక్కరి కుడకంగా కేసీఆర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మనమే మన కేసీఆర్నే తెచ్చుకుంటాం, ఖచ్చితంగా కేసీఆరే గెలుస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఉడకంగా కంకణం కట్టుకొని ఈ ఉత్సాహంతోనే మనం ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ఈ ప్రోగ్రాంకు, కేక్ కటింగ్కు ప్రతి ఒక్కరికి, మాజీ మేయర్ గారికి, మాజీ కార్పొరేటర్ గారికి, కార్పొరేటర్లకు, అదేవిధంగా మాజీ కోఆప్షన్లకు, ఉద్యమకారులకు, జనరల్ సెక్రటరీలకు, వర్కింగ్ ప్రెసిడెంట్లకు, కార్యకర్తలకు, ఉద్యమకారులకు, రెండో అంబేద్కర్ నగర్ నుంచి వస్తారు. మా గుంపు చూస్తే ఈడ Jawaharnagar భయపడతారు, అంతమంది వస్తారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే ఉత్సాహంతో నా రేపు ముందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి కేసీఆర్కు happy birthday K C R, happy birthday K C R.